నేను వద్దు కానీ నా డబ్బు కావాల్సి వచ్చిందా, అందుకే ఈ అస్మిత వచ్చిందా అని అస్మిత వాళ్ళ నాన్న అంటూ ఉంటే అప్పుడే అస్మిత బెడ్రూమ్లోకి వెళ్ళి రివాల్వర్ పట్టుకుని అక్కడికి వస్తుంది. ఏంటి రివాల్వర్ తీసుకొచ్చిందండి అని అస్మిత అంటూ ఉంటుంది. అది నా రివాల్వర్ ఎందుకు తీసుకున్నావు అని అస్మిత ప్రశ్నిస్తూ ఉంటాడు. మీదైతే ఏంటి, నాకు తెలుసు, నాకు కావాలి, ఎవరు నొక్కినా పేలుతుంది కదా అని అస్మిత అంటూ ఉంటుంది. ఎవరి కోసం, ఎవరి ప్రాణాలు తీయటం కోసం అని అస్మిత వాళ్ళ నాన్న ప్రశ్నిస్తూ ఉంటాడు. నేను ఈ కోట్ల ఆస్తిని, ఈ కొంపని అందరినీ వదులుకొని వెళ్ళింది ఎవరి కోసం అని అంటే ఆ శౌర్య కోసం అని అస్మిత వాళ్ళ అమ్మా నాన్న చెప్తూ ఉంటారు. మరి ఇప్పుడు ఆ శౌర్య గుడిలో రామలక్ష్మి మెడలో బలవంతంగా తాళి కట్టి పెళ్లి చేసుకోబోతుంటే నేను చూస్తూ ఊరుకుంటానా? నేను అస్సలు వదిలే ప్రసక్తే లేదు అని అస్మిత అంటుంటుంది. అందుకని శౌర్య ప్రాణాలు తీస్తావా అని అస్మిత వాళ్ళ నాన్న అంటాడు. శౌర్య ప్రాణాలు తీస్తే శౌర్య నాకు దూరమైపోతాడు, అందుకే నేను ఆ రామలక్ష్మి ప్రాణాలు తీస్తాను, అప్పుడు శౌర్య నాకు దగ్గరవుతాడు అని అస్మిత అంటుంది. కానీ ఆ రివాల్వర్ లైసెన్స్ నా పేరు మీద ఉంది, నువ్వు ప్రాణాలు తీస్తే నేను జైలుకు వెళ్తాను, మర్యాదగా ఆ రివాల్వర్ని ఇలా ఇవ్వు అని అస్మిత వాళ్ళ నాన్న రివాల్వర్ తీసుకోబోతూ ఉంటే వెంటనే అస్మిత గాల్లోకి షూట్ చేసేస్తుంది. దాంతో వాళ్ళిద్దరూ ఒక్కసారిగా సోఫాలో కుప్పకూలిపోతారు. అస్మిత వెంటనే ఆ రివాల్వర్ని తీసుకొని కార్ దగ్గరికి వచ్చి రివాల్వర్ని చెక్ చేసుకుంటూ ఉంటుంది. అందులో బుల్లెట్లన్నీ కూడా ఫుల్గా ఉంటాయి. ఒక్క బుల్లెట్ మాత్రమే లోపల పేల్చి ఉంటుంది. తర్వాత ఆ గన్నుని కారులో పెట్టుకుని కారులో బయలుదేరి వస్తూ ఉంటుంది. శౌర్య వాళ్ళ నాన్న రవీంద్ర ఇదంతా కూడా గమనించేస్తూ ఉంటాడు. శౌర్య కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటే రామలక్ష్మి, శౌర్య సార్ కార్ ఆపండి, నేను దిగిపోవాలి, ఆద్య శ్రీనుబావ నన్ను వదలండి అని రామలక్ష్మి గోల చేస్తూ ఉంటుంది. అప్పుడే రవీంద్ర దగ్గర నుంచి ఫోన్ కాల్ రావడంతో నాన్న చెప్పండి నాన్న అని శౌర్య అంటూ ఉంటాడు. రే శౌర్య, అస్మిత ఇప్పుడే కార్ తీసుకొని బయలుదేరి వస్తుందిరా, చేతిలో రివాల్వర్ కూడా ఉందిరా, నాకు చాలా భయంగా ఉంది, వాళ్ళ నాన్న వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బయలుదేరి వస్తుంది అని చెప్తూ ఉంటాడు. నాన్న నాన్న మీరు ఒక పని చేయండి అని శౌర్య ఏదో ఒక ప్లాన్ చెప్తూ ఉంటాడు. భయపడకండి నాన్న, చాలా జాగ్రత్తగా చేయండి అని చెప్పడంతో అలాగేనని రవీంద్ర అంటాడు. తర్వాత శౌర్య మళ్ళీ కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటే, శౌర్య సార్ మా నాన్నకు తెలిసిందంటే మీ ప్రాణాలు తీసేస్తారు, సీనుబావ నువ్వేంటి నువ్వు కూడా ఇలా చేస్తున్నావు అని రామలక్ష్మి చెప్తూ ఉంటారు. గుడి వచ్చేస్తుంది. ఇక రామలక్ష్మిని చాలా బలవంతంగా శ్రీను పట్టుకొని ఉంటే, శ్రీను బావ అంతా తెలిసి నువ్వు కూడా నా గొంతుకొస్తున్నావా అని రామలక్ష్మి అంటే, రామ గొంతు కోస్తే తప్పు కానీ గొంతుకి తాళి కడితే తప్పు కాదు కదా అని శ్రీను అంటాడు. తాళేంటి తాళి కట్టేది, అసలు నేను ఈ శౌర్యని పెళ్లి చేసుకుంటే కదా అని రామలక్ష్మి అంటుంది. రామ నువ్వు మాట్లాడకు రామ, గోల చేయకు, ముందు లోపలికి రా రామ వెళ్దాం అని శౌర్య చెప్తుంటే, రామలక్ష్మి గొడవ చేయకు రామలక్ష్మి, ఎవరైనా చూస్తే బాగుండదు అని ఆద్య కూడా చెప్తూ ఉంటుంది. రామ ఏంటి రామ, ప్రేమ లేదు దోమ లేదు, అసలు నేను మీతో తాళి కట్టించుకుంటే కదా, మీరు కనుక నా మెడలో తాళి కట్టారంటే నేను చూస్తూ ఊరుకోను, అయినా మీతో తాళి కట్టించుకునే బదులు ఉరి వేసుకోవడం మేలు అని రామలక్ష్మి అంటూ ఉంటుంది. రామ పెళ్ళైన తర్వాత తీరిగ్గా మాట్లాడుకోవచ్చు, రా రామ రా అని శౌర్య అంటాడు. ఇక రామలక్ష్మిని బలవంతంగా మెట్లు ఎక్కించి ఏంటి ఆద్య, మీరిద్దరూ నన్ను కోసర్ దగ్గరికి తీసుకువెళ్తున్నా కూడా నేను మిమ్మల్ని క్షమించేశాను, కానీ ఇప్పుడు మాత్రం క్షమించను, నాన్నతో చెప్పేస్తాను, ఖచ్చితంగా నాన్న మీకు పనిష్మెంట్ ఇస్తారు అని అంటే, మా నాన్న మీ ఇద్దరిని చంపేస్తారు అని రామలక్ష్మి చెప్తుంటే, మా అమ్మాయి కూడా శౌర్యతో నీ పెళ్ళే జరిపిస్తారు, ఎందుకు రామా నువ్వు అలా చేస్తున్నావు అని శ్రీను అంటే, ఆ పెళ్ళి వేరు ఈ పెళ్ళి వేరు అని రామలక్ష్మి అంటుంది. కానీ శౌర్య కట్టేది ఒకటే తాళి కదా, కాబట్టి నువ్వు ఇంకేమీ మాట్లాడకు రామా, రా రామా అని శ్రీను అంటాడు. నువ్వు నా పాలిట మా బావవి కాదు, నువ్వు బాహుబలి సినిమాలో నా పాలిట బల్లాల దేవుడిలా మారిపోయావు ఛీ అని రామలక్ష్మి చీకొడుతూ ఉంటుంది. సరేలే రామా రా అంటూ ఆద్య శ్రీను చాలా బలవంతంగా రామలక్ష్మిని లాక్కు వస్తూ ఉంటారు. వీళ్ళకంటే శౌర్య ఒక 4 అడుగులు ముందుగా వెళ్ళేసి పంతులు గారి దగ్గరికి వెళ్ళి, పంతులు గారు అన్నీ రెడీ అయిపోయాయి కదా అని అడగడంతో, అమ్మాయిని తీసుకొచ్చేయండి నాయన, అన్నీ రెడీగా ఉన్నాయి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. రామ వచ్చి పెళ్లిపీటల మీద కూర్చో అని అంటే, అదేమైనా కుర్చీనా వచ్చి కూర్చోవటానికి, పెళ్లి పీటల మీద కూర్చుంటే పెళ్ళి అయిపోతుంది, నేను కూర్చోను కాక కూర్చోను అని రామలక్ష్మి మొండికేస్తూ ఉంటుంది. అయ్యో రామ ముందు రా రామ అని శౌర్య కూడా పిలుస్తూ ఉంటాడు. ఏంటి వచ్చేది, రాను అని రామలక్ష్మి అంటుంది. తను ఇలాగే మాట్లాడుతుంది కాబట్టి ఆద్య శ్రీను తనని లాక్కు వచ్చేయండి అని శౌర్య చెప్తూ ఉంటాడు. ఏంటి నేనేమైనా మేకనా గొర్రెనా లాక్కు రావటానికి అని రామలక్ష్మి అంటుంటుంది. వాళ్ళు లాక్కు వెళ్తూ ఉంటే రామలక్ష్మి అక్కడి నుంచి పారిపోతూ ఉంటుంది. అయ్యో తనని పట్టుకోరండి అని శౌర్య అంటాడు. ఆగు రామా ఆగు అని శ్రీను ఆద్య ఇద్దరూ కలిసి వెనకాలే పరుగులు పెడుతూ ఉంటారు. అప్పుడే గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్న ఒక అతను రామలక్ష్మిని చూసి, అమ్మ ప్రదక్షిణలు మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ చేయాలి, ఇలా పరిగెత్తకూడదమ్మా అని చెప్తుంటే, నేను ఆత్మరక్షణ కోసం పరుగులు పెడుతున్నాను, ప్రదక్షిణలు చేయట్లేదు లేవయ్యా అని రామలక్ష్మి పరుగులు పెడుతూ ఉంటుంది. గుడి చుట్టూ శౌర్య శ్రీను ఆద్యని తిప్పేస్తూ ఉంటుంది. అప్పుడే శౌర్య తెలివిగా ఒక చాటున దాక్కొని రామలక్ష్మి గుడి చుట్టూ తిరుగుతూ ఉంటే, అప్పుడు రామలక్ష్మి అక్కడికి రాగానే రామలక్ష్మిని బలవంతంగా భుజంపై ఎత్తుకొని తీసుకొచ్చి పెళ్లిపీటలపై కూర్చోబెడతాడు. శౌర్య నువ్వు వెళ్ళి పెళ్లి బట్టలు కట్టుకొనిరా, మేము ఈ లోపల రామలక్ష్మిని గట్టిగా పట్టుకుంటాము అని ఆద్య శ్రీను రామలక్ష్మిని పట్టుకొని ఉంటారు. శౌర్య రెడీ అయి వస్తుంటాడు. శౌర్య పెళ్లి బట్టలు కట్టుకొని రాగానే రామలక్ష్మికి వెంటనే పెళ్లి ముసుగు వేసేస్తారు. పంతులు గారు మీరు మొదలు పెట్టండి అని శౌర్య చెప్తూ ఉంటే, పంతులు గారు ఈ పెళ్ళి నాకు ఇష్టం లేదు, వీళ్ళు బలవంతంగా నన్ను ఇక్కడికి తీసుకువచ్చారు, మీరైనా అర్థం చేసుకొని ఈ పెళ్ళి జరిపించకండి అని చెప్తూ ఉంటే, వీళ్ళు నాకు మొత్తం చెప్పారమ్మా, పేమెంట్ కూడా చాలా గట్టిగానే ఇచ్చారు కాబట్టి ఆపలేనమ్మా, సారీ అమ్మా అని పంతులు గారు కూడా చెప్తూ ఉంటారు. ఏంటి మీరు కూడా డబ్బులకి అమ్ముడుపోయారా, ఇక నన్ను కాపాడేవారే లేరా, ఇక్కడికి ఎవరు రారా అని రామలక్ష్మి అంటే, ఎవరు రారు, ఎవరు ఈ పెళ్ళిని ఆపరు, నువ్వు కానివ్వు రామా అని పంతులు గారు చెప్తూ ఉంటారు అని శౌర్య చెప్తూ ఉంటాడు. అప్పుడే అస్మిత దగ్గర నుంచి ఫోన్ రావడంతో హలో ఎందుకు కాల్ చేశావు అని శౌర్య అడుగుతూ ఉంటే, శౌర్య నువ్వు ఎక్కడ ఉన్నావో చెప్పు, ఆ రామలక్ష్మిని నువ్వు పెళ్లి చేసుకోబోతున్నావని నాకు తెలిసిపోయింది, మర్యాదగా నువ్వు ఏ గుడిలో పెళ్లి చేసుకోబోతున్నావో చెప్పు అని అస్మిత అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు నేను ఎక్కడ పెళ్లి చేసుకుంటున్నానో చెప్పినంత మాత్రాన నువ్వేమీ చేయగలవా అని శౌర్య అంటే, నేను ఏం చేస్తానో ముందు నువ్వు చెప్పు, అప్పుడు నీకు తెలుస్తుంది, నేను వచ్చి చూపిస్తాను అని అస్మిత అంటుంది. కొండ మీదున్న శివాలయంలో చేసుకుంటున్నాను, రా వచ్చి ఏం చేస్తావో చేసుకో అని శౌర్య ఫోన్ పెట్టేస్తాడు. అప్పుడే శౌర్య ఆద్య అత్తయ్యని రమ్మని చెప్పు అని చెప్పడంతో అలాగే చెప్తానని ఆద్య అంటుంది. అస్మిత గుడి బయట కార్ని ఆపేసి రివాల్వర్ పట్టుకొని గుడి లోపలికి వస్తూ ఉంటుంది. అప్పుడే ఆద్య ఇంటికి ఫోన్ చేసి అక్కడ వెంకట్రావుని ఫోన్ లిఫ్ట్ చేసి ఇక్కడ వెంకట్రావు హీరో అని అక్కడెవరు అని అడగడంతో, మామయ్య నేను ఆద్యని మాట్లాడుతున్నాను, అర్జెంటుగా పెద్దమ్మతో మాట్లాడాలి అని, ఎందుకు ఏంటి అనేది తర్వాత చెప్తాను, అర్జెంటుగా పెద్దమ్మకి ఫోన్ ఇవ్వండి మామయ్య అని చెప్తూ ఉంటుంది. చెల్లమ్మ చెల్లమ్మ ఆద్య దగ్గర నుంచి ఫోన్ వచ్చింది, ఏంటో మాట్లాడంట, మాట్లాడు చెల్లమ్మ అని వెంకట్రావు చెప్తూ ఉంటాడు. హలో ఆద్య, ఏంటి పెళ్ళి ఆపే ప్రయత్నం చేయమంటే మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు అని జానకి ప్రశ్నిస్తూ ఉంటుంది. పెద్దమ్మ ఆ పెళ్లి గురించే మాట్లాడడానికి గుడి దగ్గరికి రమ్మని చెప్తున్నాను, మీరు ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా త్వరగా ఇక్కడ గుడి దగ్గరికి వచ్చేయండి పెద్దమ్మ అని ఆద్య చెప్తూ ఉంటుంది. సరే అలాగే వస్తున్నాను అని జానకి ఫోన్ పెట్టేస్తుంది. ఎందుకో గుడి దగ్గరికి రమ్మని చెప్పారు, నేను వెళ్తున్నారన్నయ్య అని జానకి బయలుదేరి వెళ్తుంది. ఇక పంతులు గారు మాంగళ్యం తంతున అని మంత్రాలని చదువుతూ ఉంటే శౌర్య చేతికి తాళి ఇచ్చేస్తాడు. శౌర్య ఆ తాళిని చూసుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటే అస్మిత రివాల్వర్ పట్టుకొని వస్తూ ఉంటుంది. శౌర్య ముసుగులో ఉన్న రామలక్ష్మి మెడలో మూడు ముళ్ళు వేసేసినట్లయితే మనకి చూపిస్తూ ఉంటారు. అలా మూడు ముళ్ళు వేస్తూ శౌర్య చాలా సంతోషపడుతూ ఉంటే ఆద్య శ్రీను చాలా చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. శౌర్య అలా మూడు ముళ్ళు వేసిన తర్వాత అస్మిత అక్కడికి వచ్చి చాలా షాకింగ్గా చూస్తూ శౌర్య సార్ అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. శౌర్య నవ్వుతూ అస్మిత వైపు చూస్తూ ఉంటాడు. అయితే పీటల మీద ఉన్న రామలక్ష్మి కదలకుండా మెదలకుండా కూర్చొని ఉన్నట్లు చూపిస్తూ ఉంటారు. శౌర్య ఒక్క గెంతు గెంతి అస్మిత దగ్గరికి వచ్చి అస్మిత అస్మిత ఆవేశంతో ఆయాసపడుతూ పెళ్ళి ఆపటానికి వచ్చావా? పెళ్ళి అయిపోయింది అస్మిత, రామలక్ష్మి నా భార్య అయిపోయింది అని శౌర్య నవ్వుతూ చెప్తూ ఉంటే, నువ్వు బలవంతంగా తాళి కడితే తను నీ భార్య అయిపోతుందా, అది నీ పెళ్ళాం అయిపోతుందా అని అస్మిత ప్రశ్నిస్తూ ఉంటుంది. అంతేగా మరి, నా పెళ్ళాం అయిపోయినట్లే కదా తాళి కడితే అని హాస్పిటల్లో బెడ్ మీద నా వేలికి బొట్టు అంటించుకొని నీ నుదుటిపై పెట్టించుకొని నాకు పెళ్ళాన్ని అయిపోయానని చెప్పి నువ్వు మా ఇంటికి వచ్చి ఉండట్లేదా?
నువ్వు నా భార్యవని అందరికీ నువ్వు చెప్పుకొని తిరగట్లేదా? మరి ఇప్పుడు దేవుడి గుడిలో దేవుడి సాక్షిగా పంచభూతాల సాక్షిగా నేను రామలక్ష్మి మెడలో తాళి కట్టాను. వేద మంత్రాల సాక్షిగా తాళి తీసుకొని మూడు ముళ్ళు రామలక్ష్మి మెడలో వేసేశాను. మరి ఇది పెళ్ళైపోతుంది కదా, దీన్ని పెళ్ళంటారు, రామలక్ష్మి నా భార్య అంటారు. రామలక్ష్మి ఇప్పుడు నా భార్య కదా, చెప్పు ఏమంటావు చెప్పు అని శౌర్య చెప్తూ ఉంటే అస్మిత షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు జానకి మెట్లు ఎక్కి పైకి గుడి దగ్గరికి వస్తూ ఉంటుంది. శౌర్య మూడు ముళ్ళు వేయటం మాత్రమే మనకి చూపించి ఉంటారు.